పాడిందే పాడరా పాసిపళ్ళ దాసరా, ఇది విన్నారు కదా. సేమ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లా ఉందంటే లైన్కి అంకితం అయిపోయినట్టుగా ఉంది. ఎందుకు అంటే ఏ సభకు వెళ్ళు, ఏ సమావేశానికి వెళ్ళు, ఒకటే మాట, ఒకటే బాణం. మరి అది మర్చిపోయి ఆ ప్రసంగం అంతా మర్చిపోయి అదే పదం వాడుతున్నారో, లేకపోతే ఎన్నికలకు ముందు అంతకుముందు మాట్లాడిన మాటలన్నీ మళ్ళీ గుర్తు తెచ్చుకుంటున్నారో ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి. ఏమిటయ్యా అంటే ఈరోజు విజయవాడలో కార్పొరేటర్లతో ఒక సమావేశాన్ని నిర్వహించారు. ఆ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, మీరు two point O Jagan two point O చూడబోతున్నారు, మీరు ఇప్పటి వరకు చూసిన జగన్ వేరు, ఇక ముందు చూడబోయే జగన్ వేరు, జగన్ టూ పాయింట్ ఓ అని చెప్తున్నారు. అందరూ ఆశ్చర్యంగా, అవునా టూ పాయింట్ ఓనా, ఏంటి టూ పాయింట్ ఓ అంటే గత ఎన్నికల్లో ఏమైతే మాటలు చెప్పారో మళ్ళీ సేమ్ అవే మాటలు. ఏంటయ్యా ఆ మాటలు అంటే ఒకటే, జగన్ మారిపోయాడు, జగన్ మీ మనిషి, నెక్స్ట్ ఎలక్షన్స్లో మనదే విజయం, నెక్స్ట్ ఎలక్షన్స్లో మనదే విజయం. ఏంటి నెక్స్ట్ ఎలక్షన్స్ నాకు అర్థం కాలేదు అని చాలామంది, ఎవరికి వాళ్ళకి అర్థం కాలేదట. ఏమిటి అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ అంటే మొన్నే కదా అయినాయి, ఎనిమిది నెలలే కదా అవి వస్తుంది, నెక్స్ట్ ఎలక్షన్స్ అంటారేమిటి, లైన్ ఏమన్నా మాట్లాడతారేమోనని ఆసక్తిగా చూస్తున్నారంట. ఆసక్తి లేదు, ఏమీ లేదు, ఒకటే మాట, నెక్స్ట్ ఎలక్షన్స్లో మనం, జగన్ అన్న మారిపోయాడు. ఇదే ఇప్పటి వరకు ప్రజల కోసం కష్టపడ్డా నేను, ఎప్పటి వరకు ఎలక్షన్స్ ముందు వరకు అంటే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ప్రజల కోసం, ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో కష్టపడ్డా నేను. కానీ ఇప్పుడు కార్యకర్తల కోసం వస్తున్నాను అని అంటున్నారు. అప్పుడు ప్రజల కోసం కష్టపడ్డారట, ఇప్పుడు కార్యకర్తల కోసం కష్టపడుతున్నారట. ఇదివరకు ఏం చేసేవాళ్ళు ప్రతి నాయకులు, ఎలక్షన్స్ అనగానే కార్యకర్తలు గుర్తొచ్చేవాళ్ళు. ఎందుకు? గెలిచిన తర్వాత ఎవరు గుర్తుకొస్తారో అందరికీ తెలిసిందే, వాళ్ళ కోటరీ వాళ్ళు. జగన్ కూడా సేమ్ మళ్ళీ అదే సినారియో. ఏమిటి అంటే ప్రస్తుతానికి కార్యకర్తల బాగోగులు మాత్రమే చూస్తాడంట. అంటే ఒప్పేసుకున్నట్టేగా నేను గతంలో కార్యకర్తలను పట్టించుకోవట్లేదు అని. పోనీ ఆయన తప్పు ఆయన తెలుసుకున్నారులే, ఇంకేదన్నా కొత్తగా మాట్లాడతారా అంటే గత ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత ఏదైతే మాట్లాడారో ముప్పై సంవత్సరాలు మనమే ఉంటాం అధికారంలో అంటే ఎప్పుడు ముప్పై సంవత్సరాలకు అధికారంలో ఉంటారు ఏమిటి? మొన్నే కదా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అయినాయి, ఎనిమిది నెలలు అయింది, మళ్ళీ ఏంటి ఇది?
అనేది తలలు పట్టుకుంటున్నారంట. అసలు వదినమ్మ చెప్పమందేంటి, అన్న చెప్తుందేంటి, మర్చిపోయారా, లండన్లో చిప్ వదిలేసి వచ్చారా ఏమిటి అనేది ఎవ్వరికి అర్థం కావట్లేదంట. చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఆయన కోటరీకి మాత్రం ఎక్కడా విమర్శించట్లా. ఆయన చుట్టూ ఉన్న కోటరీ వల్ల నేను కార్యకర్తల్ని విస్మరించాను, అసలైన కార్యకర్తల్ని గుర్తుపెట్టుకోలేదు, నిజంగా పనిచేసిన కార్యకర్తల కోసం నేను ఎదురు చూడలేదు, వాళ్ళకంటూ ఏమి చేశానో ఏం చేయలేదో నాకు తెలియని పరిస్థితి అనేది మాత్రం ఒప్పుకోట్లా. ఆయన చెప్పేది ఒకటే, ఏమిటి, జనంలోకి వెళ్ళాలి అన్న మాట మర్చిపోయారు. ఆయన చెప్పే ఒకే ఒక మాట ఏమిటయ్యా అంటే కార్యకర్తల కోసం పనిచేస్తా, కార్యకర్తల కోసం పనిచేయటం ఏంటి నాకేం అర్థం కావట్లేదు అని ఎవ్వరికి వాళ్ళు ఏదో కొత్త పదం కొత్త పదం అని ఎదురు చూస్తున్నారు, ఇంకేమైనా కొత్తదనం వస్తుందేమోనని. పోనీ కొత్తదనం చెప్పకపోయినా పర్లా, కనీసం పాత వర్డ్స్ అన్నా కాస్త మార్చి మార్చి అన్నా చెప్పాలిగా. లేదు, యాజ్ టీజ్గా ఎన్నికలు అంటే ఎలక్షన్స్కు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కు ముందు అన్ని సభల్లో ఏం చెప్పారో ఈరోజు విజయవాడలో నిర్వహించిన కార్పొరేటర్ల సమావేశంలో కూడా పాడిందే పాడరా పాసిపళ్ళ దాసరా. పోనీ కొత్తగా ఇలా ప్రజల్లోకి వెళ్దాం, ఎలాగో అయ్యింది ఏదో అయింది, నేను కార్యకర్తల్ని పట్టించుకోవాలా, నా తప్పిదమే, ఈ విధంగా ముందుకెళ్ళాలి అనేది వాళ్ళ సలహాలు తీసుకోవాలా, అది లేదు. పోనీ వచ్చిన వాళ్ళని వచ్చినట్టు ప్రజల్లోకి ఏ విధంగా వెళ్దాం, ఉద్యమాలు చేద్దాం అనుకున్నాం, సంక్రాంతి తర్వాత జనంలోకి అనుకున్నాం, ఏ విధంగా వెళ్దాము, ప్రజల సమస్యల్ని ఎలా పరిష్కరిద్దాము అనేది లేదు. ఎంతసేపు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్, ఇదంతా ఒక ఎత్తు అయితే ఆయన టూ పాయింట్ ఓ ఓ ఓ అని అంటున్నారు. ఆయన టూ పాయింట్ ఓ ఓ లేకపోతే టూ పాయింట్ జీరో ఇట్లా ఇట్లా రకరకాలుగా అంటున్నారు కదా. అసలు ఈ టూ పాయింట్ జీరోలో అసలు కదేంటయ్యా అంటే, మొన్న పార్లమెంట్లో మిథున్ రెడ్డి గారు మొన్న లోక్సభలో ఏం చెప్పారు, పోలవరానికి గనక అన్యాయం జరిగితే నేను మిగతా ఎంపీలతో కలిసి పోరాడతాను. ఈ మిగతా ఎంపీలతో పోరాటం ఏంటి, ఇదో కొత్త రాగంగా లేదు. జగన్మోహన్ రెడ్డి ఏమో టూ పాయింట్ ఓ అంటున్నారు, మిథున్ రెడ్డి ఏమో మిగతా ఎంపీలతో కలిసి పోరాడతా అంటున్నారు. ఏంటి సంకేతం? ఓ పక్క విజయసాయి రెడ్డి గారు పార్టీకి దూరం అయ్యారు, ఆల్రెడీ BJP పిలుస్తోంది రా రమ్మని అని, ఆయన వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోబోతున్నారు, దగ్గరలోనే ఉన్నట్టుగా ఉన్నారు, కాకపోతే దూరం కదా, నడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి కాస్త సమయం పట్టచ్చు. నెక్స్ట్ ఇంకో విషయం, ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆల్రెడీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఏదో జరుగుతోంది అన్న విషయం అందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరు కలయికలు లేవు, మాట్లాడుకోవటం లేదు, వీళ్ళని కావాలనే ఈ రోజా అనే వ్యక్తి వల్ల దూరం పెట్టారు అన్న విషయాలు కూడా అందరికీ తెలిసిందే. మరి అయితే ఈ పెద్దిరెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతారా అంటే వెళ్ళిపోతారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు కేసుల నుంచి బయటపడాలంటే వాళ్ళకున్న ఒకే ఒక మార్గం ఏంటి, బీజేపీయే. అది కాక BJP ఏంటంటే ప్రాంతీయ పరంగా సంస్థాగతంగా బలపడాలి కాబట్టి నోరు ఎవరైతే మెదిపి గట్టిగా మాట్లాడగలరో అటువంటి వ్యక్తుల కోసం కాచుకొని కూర్చుంది, ఎవరొచ్చి జాయిన్ అవుతారా అని. మరి ఇటువంటి సందర్భంలో కేసుల నుంచి బయటపడాలి అంటే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా రాజీనామాలు చేస్తూ ఎక్కడికి వెళ్తున్నారంటే BJP సైడే వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు కాపాడే అస్త్రం ఏంటి అంటే BJP ఒక్కటే. మరి BJP ఒకటే కాపాడాలి కాబట్టి మరి మిగతా పార్టీల వైపు చూస్తే Janasena TDP వాళ్ళు ఏమంటారు, అలా వచ్చిన వాళ్ళని వచ్చినట్టు BJP జాయిన్ చేసుకుంటూ సంస్థాగతంగా బలపడితే ఇప్పుడు కూటమి అన్నారు, ఈ కూటమి అనేది ఏమైపోతుంది అనేది అక్కడ ఒక ప్రశ్న TDP లో కానీ జనసేనలో కానీ. ఈ BJP మాత్రం పుంజుకోవడానికి ఎవరు వచ్చినా సరే వాళ్ళని జాయిన్ చేసుకోవడానికి ఎదురు చూస్తుంది. ఓ పక్క జగన్ ఏమిటి టూ పాయింట్ ఓ, ఈ టూ పాయింట్ ఓ ఏంటి, వీళ్ళు వెళ్ళిపోవడం ఏంటి, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు జగన్ని అందరూ ఒంటరి చేయబోతున్నారా అంటే అవుననే చెప్తున్నారు. ఎందుకంటే జగన్కి సంబంధించిన ప్రతి విషయం ఎవరి దగ్గర ఉందయ్యా అంటే జగన్ ఎవరైతే దూరంగా ఉంటున్నారో, జగన్కి ఎవరైతే దూరంగా ఉంటున్నారో వాళ్ళ దగ్గర జగన్కి సంబంధించిన లొసుగులన్నీ ఉన్నాయి. మరి అటువంటి వాళ్ళు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతే ఒకసారి ఆలోచించండి, ఎవరికి నష్టం? జగన్కే నష్టం. ఎందుకంటే వాళ్ళు కేసుల నుంచి బయటపడాలి అంటే జగన్కి సంబంధించిన అన్ని విషయాలు కూడా చెప్పక తప్పదు. మరి ఇక్కడ జగన్ని ఒంటరి చేసి జైలుకు పంపుతారా అంటే స్పష్టంగా అవును, జగన్ జైలుకు వెళ్ళడం ఖాయం, జగన్ జైలుకు వెళ్ళడం ఖాయం అనే సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే జగన్కి అన్ని దారులు మూసుకుపోయాయి. ఇప్పుడు కొత్త రాగం ఏంటి, టూ పాయింట్ జీరో అని, టూ పాయింట్ ఓ అని ఇలా రకరకాలుగా. ఎందుకు అంటే కార్యకర్తలు అంటే ఏంటి, సింపతి అనేది కలిగించుకుంటున్నాడు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కాకపోతే జగన్లో మార్పు మార్పు వస్తుందని ఇప్పటివరకు చాలామంది చూశారు. కానీ ఈరోజు కార్పొరేటర్ల సమావేశంలో మాత్రం అందరికి అర్థమైంది ఏంటంటే జగన్ మారడు, మారలేదు, చెప్పిందే పదిసార్లు చెప్తున్నాడు తప్ప అతనికి ఒక అజెండా అనేది లేదు. ఏ విధంగా బయటికి వెళ్ళాలి జనంలోకి అనే దాని మీద ఒక ఆలోచన అనేది లేదు. ప్రస్తుతానికైతే అందరూ వెళ్ళిపోతున్నారు కాబట్టి ఒక టైప్ సందిగ్ధంలో ఉన్నారు. చుట్టుపక్కన ఎవరు లేరు కాబట్టి కార్యకర్తలే గత్యంతరం కాబట్టి కార్యకర్తల్ని పట్టుకొని వేలాడుతున్నారు అనేది అయితే స్పష్టంగా తెలుస్తోంది. అయితే జగన్ మారాడా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇప్పుడు జగన్ జైలుకు వెళ్ళడం ఖాయమని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే రాజీనామాలు అందరూ చేసేసి పక్కకి వెళ్ళిపోతున్నారు, BJP లోకి వెళ్ళిపోతున్నారు కాబట్టి జగన్కి అన్ని దారులు మూసుకుపోయినాయి కాబట్టి జగన్కి ఉన్న ఒకే ఒక్క దారి జైలు అని చాలామంది చెప్తున్నారు. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. అసలు ఏంటి టూ పాయింట్ ఓ వెనుక ఉన్న విషయాలు ఏంటి, అలాగే వీళ్ళు రాజీనామా చేసి పక్క పార్టీలోకి తొంగి చూడడానికి గల కారణాలు ఏంటి అనే దాన్ని కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి.